ముక్కలేందే ముద్ద దిగదు. అలాంటిది ఈ రోజు అయితే నేను కాజు fried rice అయితే తింటున్నాను. ఏంటబ్బా ఈ పిల్ల వెజ్ తినడం ఏంటి, ఈ పిల్లేనా, ఈ పిల్ల అయితే ఎప్పుడు నాన్ వెజ్ మీద పడి తింటుంటది అని అనుకుంటున్నారు కదా మీరు. మీరే కాదు నేను కూడా నమ్మలేకపోతున్నాను. ఈ రోజు అయితే శనివారము, అందుకని నా ఫ్రెండ్స్ అయితే నాన్ వెజ్ తినము వెజ్ తిందామని అయితే వెజ్ రెస్టారెంట్ కి తీసుకొచ్చారు. అక్కడికి వెళ్ళగానే పన్నీర్ మన ఎనిమి కాబట్టి ఇంకా కాజు fried rice అయితే ఆర్డర్ ఇచ్చేసాము. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఒక మంచి బౌల్లో అయితే ఇచ్చాడు. అది ఆ వేడిగా ఉండేది అలా ప్లేట్ లో పెట్టుకొని అలా రైతా వేసుకొని, ఇక్కడ స్పెషల్ ఏంటంటే రైతాలు బూందీ అయితే వేసిచ్చాడు. అలా వేసుకొని తింటుంటే ఎంత బాగుందో మనం అనుకుంటాం కానీ ఎప్పుడు నాన్ వెజ్ నాన్ వెజ్ అని అప్పుడప్పుడు ఇట్లా వెజ్ తింటే కూడా చాలా బాగుంది. నోటికి రుచి తగిలే తలికి నేనైతే ఫుల్గా తినేసాను. రూమ్ నుంచి వచ్చేటప్పుడు అన్నాను అబ్బా వెజ్ తినాలా అని ఏడ్చాను. ఈడికొచ్చైతే ఫుల్గా తినేసాను. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.